Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ రేపు పంచమి, పంచమి లోపల నీకోసం ఎదురు చూస్తున్న శుభవార్త ఇదే. తప్పకుండా కాదు అనకుండా విను అని చెప్పి మనకు అమ్మ మనకు ఒక మంచి అద్భుతమైన మాట చెప్పబోతుందండి. తల్లి, నన్ను పూజించే వారికి ఎలాంటి కొరత రానివ్వను. ఎలాంటి కొరత లేకుండా నిండుగా సంతోషంగా ఉండేందుకు నేను ఎప్పుడు కూడా నా భక్తుల్ని, నా బిడ్డల్ని నేను చూసుకుంటూ ఉంటాను. నాకు పూజ చేసిన వారికి, నన్ను నమ్ముకున్న వారికి ఎలాంటి కొరతలు లేకుండా, కష్టాలు లేకుండా వారిని నేను చూసుకుంటాను. ఈ పంచమికి ఈ అమ్మ చెప్పు నీకోసం చెబుతున్న మాట. ప్రతిరోజు నా కోసం ఎదురు చూస్తున్నావు. ఈరోజు నీకోసం నేను ఎదురు చూసి ఈ మాట చెప్పాలనే వచ్చాను. పంచమి వస్తుంది కదా, పంచమి రోజు ఈ వారాహి అమ్మని పూజించుకోవాలని నువ్వు ఎంతగానో ఆతృతగా ఎదురు చూస్తున్నావు. నన్ను పూజించాలి, ఏదో విధంగా నేను కరుణించి దర్శన భాగ్యం కల్పించాలి అని నువ్వు ఆరాటపడుతున్నావు. అలాంటి వరాన్ని నీకు అందించి నిన్ను ఆనందంగా ఉంచుతాను. రేపటి రోజు నీకు అంతా శుభం కలిగేలా, నీకు వసంతం నిండే రోజులు వచ్చేలా చేస్తాను. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నీకు నీటిలోని పడవలెక్క నిదానంగా జరుగుతూ ఉంది, కానీ అదే నీకు ఆందోళనలో పడిపోయి ఉన్నావు. ఇవంతా కూడా నీ మనసులో ఉంది, ఎందుకో తెలీదు, చాలా ఆందోళనగా ఉంటున్నావు. చుట్టూ కూడా ఏదో చుట్టుముట్టిన మాయ నిన్ను ఆవహించినట్లు బాధపడుతూ ఉన్నావు. ఈ లోకంలో ఎవరికి కూడా ఏం జరగబోతుందో తెలియదు, కానీ నా బిడ్డమైన నీకు, నా భక్తునమైన నీకు నేను చెప్పేది ఒకటే, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటే ప్రతిసారి నేను చెప్పనమ్మా. ఎందువల్లంటే నువ్వు ఈ అమ్మను పూజించావు అంటే నువ్వు అదృష్టవంతురాలివి. నువ్వు అదృష్టవంతురాలివి కాబట్టే నీ భవిష్యత్తు మంచిగానే కదా ఉంటుంది. ఈ లోకంలో నీకు ఏది కావాలో, ఏది ఇవ్వాలో ఈ తల్లికి తెలియదా? నీ భద్రత కోసం, నీకు రక్షణగా ఉండేందుకు ఎన్నో నేను ఎప్పుడు కూడా నీకు భవిష్యత్తు గురించి భయపడేటువంటి మార్గాలు ఎప్పుడూ ఎంచుకోను. ఎప్పుడు కూడా నీకు మనసుకి ప్రశాంతంగా ఉండేలా చూసుకుంటాను. ఒక రకమైన అలజడి నీకు ఉన్నా కూడా అది పోగొట్టేందుకు ఎప్పుడో ఒకప్పుడు వెంటనే నీకు మంచి సంకేతాలు అనేవి చూపిస్తూ ఉంటాను. నువ్వు ప్రశాంతంగా ఉండాలి, మంచి నిర్ణయాలు తీసుకోవాలి అని. నీకున్న సమస్యలన్నిటికీ నీ తెలివితో నువ్వు వాటిని సరిదిద్దుకోగలవు, కానీ నీ మనసు ఉన్న అలజడి వలన వాటిని ఎదుర్కోలేకపోతున్నావు. పరిష్కారంలో ఉన్నా కూడా అవి నీ కంటికి కనిపించటం లేదు. నీ మనసులోని పోరాటాలు, బాధ, దిగులు ఇవన్నీ కూడా నాకు తెలుసు. ఒకవేళ అవి తప్పు అయితే వాటిని నేను తప్పుగా నిర్ణయం తీసుకుంటే ఎలా అనే ఒక ఆందోళన నీ మనసులో పెరిగిపోతుంది.
ఆ తప్పుడు ఆలోచనలు నీకు రాకుండా ఉండేందుకు నీకు నేను ఎప్పుడూ అండగా ఉంటాను. తప్పుడు ఆలోచన వచ్చినా వాటిని నేను నిన్ను బయటకు తీసుకొచ్చేస్తాను. నీకు మంచి ఆలోచనలు ఇచ్చి మంచిగా ఉండేలాగే చూసుకుంటాను. నీ యొక్క పరిష్కారాలకి, నీ యొక్క సమస్యలకు పరిష్కారాలు, నిర్ణయాలు తప్పైనవి వాటిని సరిచేసే బాధ్యత ఈ తల్లిది కదా. ఎలాంటి నిర్ణయమైనా తీసుకో, కానీ ఆలోచించి తీసుకో. అది తప్పుగా ఉందా సరిగా ఉందా అని సరిచేసుకో. అలాగే కొనసాగించాలా వద్దా అనేది నాది, ఈ తల్లి పని. ఇంకా ఒక ముఖ్యమైన విషయం చెప్పనా, దానికి నువ్వు గొప్పగా కూడా చూడొచ్చు. దేనిని కూడా నువ్వు తక్కువగా మాత్రం చూడవకు. అది మనిషి అయినా సరే, వస్తువైనా సరే, నీకంటే తక్కువైన వాళ్ళని, నీకంటే ఎక్కువైన వాళ్ళని అని భేదం లేకుండా అందరూ సమానమే అన్నట్లు భావించు. న్యాయం వైపు నిలబడు. కాబట్టి ఎవరిని కూడా నువ్వు ఆరాయించాల్సిన అవసరం లేదు. అంటే ఎవరిని కూడా నువ్వు అనుమానించి వాళ్ళని నువ్వు నిర్ధారణ చేసుకోవాలనే ప్రయత్నం అవసరం లేదు. వీళ్ళు మంచి ప్రేమని మీ చూపిస్తున్నారా చూపించట్లేదా అనే మనసులో నీకు ఒక అనుమానం ఉండొచ్చు. కానీ ఆ అనుమానం నీ వరకే పెట్టుకో. ఏదైనా సరే ద్రోహం జరిగిన సందర్భాలను బట్టి ద్వేషిస్తున్నావు, కానీ ఎవరి మీద నువ్వు ద్వేషాన్ని కూడా పెంచుకోవు. ఆ విషయం మీ తల్లికి తెలుసులే. కావున ఎవరిని కూడా దూషించకుండా, ఎవరి దగ్గర నువ్వు వ్యతిరేకంగా అలాగే వ్యత్యాసంగా ఉండకుండా అందరూ సమానమే అన్నట్టు ఉంటావు కదా. అదే నీ తల్లికి నీలో నచ్చిన ఒక విషయం. అందరినీ సమానంగా చూస్తావు. నువ్వు ఇష్టపడే వారి దగ్గర చేరాలంటే ముందు వారి మనసు నీకు తెలుసుకోవాలి కదా. కానీ అది ఆలోచిస్తూ ఉంటే ఏ దారిలో ప్రయాణించాలో నీకు అర్థం కావటం లేదు. కొద్దిగా ఓపిక మాత్రం ఉండు. నీకు ఏది కావాలో దానికోసం పోరాడు. అది సరిగ్గా ఉన్న పక్షంలో నీకైన గెలుపు తప్పక వస్తుంది. ఏది జరిగినా నీ మంచికే అని నమ్ము. ప్రతీది భగవంతుని ఆనా అని నమ్ము. అది నమ్ముతావా అప్పుడే నీకు కావాల్సింది నీకు దక్కుతుంది. నీ ఆశలు అలాగే నీ సంకల్పాలు, నీ కోరికలు అన్నీ నాకు తెలుసు. దిగులు పడేంతగా నీ జీవితంలో మరీ విపరీతంగా ఏం జరగదులే. నీకు తోడుగా నీ బాధ్యత తీసుకోవటానికి అమ్మ ఉన్నాను కదా. రాబోయే ఈ రేపే పంచమి. ఈ పంచమి రోజు నీకు అద్భుతమైన అవకాశం లభిస్తుంది. ఆ అవకాశాన్ని నువ్వు ధైర్యంగా జాగ్రత్తగా ఉపయోగించుకో. ధైర్యంతో ఉంటే ఏ దిగులు ఉండదు. అన్నీ అమ్మ చూసుకుంటాను. ఇప్పుడు జరిగేదంతా చూసి కూడా నువ్వు భయపడవద్దు. నీకు తెలియకుండానే కొన్ని విషయాలు జరుగుతున్నాయి. కానీ వాటిని గుర్తుంచుకోకుండా ఏం జరిగినా కూడా నా తల్లి నాకు అండగా ఉంది అని అదంతా నా యొక్క భారమే అని వదిలేసేయ్. అది నీకు మంచిగా ప్రశాంతంగా ఉండేలా నిద్ర అనేది ప్రశాంతంగా ఇస్తుంది. ఎన్ని రోజులు ఎదురు చూసినా నీకు నీకైన సంతోషం, ఆనందం, చింతలేని జీవితం వాటన్నిటికీ కూడా నేను ఎప్పుడూ నీకు కల్పిస్తాను. నువ్వు పోగొట్టుకున్న ఆరోగ్యం కూడా నీకు మంచిగా ఉంటుంది. నిన్ను నీకు దూరమైన వాళ్ళు కూడా నీ కోసం మాత్రమే ఎన్నో వరాలు అందుకునే రోజు వచ్చేసింది. నీకోసం మాత్రమే వారికి కూడా మంచి కల్పిస్తాను. ఈరోజు ఈ క్షణం ఆ వరాలు నువ్వు అందుకో. ఎందువల్లంటే ఈ పంచమి రోజు అమ్మని పూజించే రోజు అనుకుంటావు కదా, అందువల్లే నీ జీవితంలో వసంతాన్ని నేను పంపిస్తాను. అది వీచటం ఆరంభమైంది కాబట్టి ఇక నీకు వసంతంలో కిలకిలమనే శబ్దాలు, అందంగా ఉండే చెట్లు, వాతావరణం ఎలా ఉంటుందో అలా నీ జీవితం మలుస్తాను. అతి త్వరలో అది కూడా జరుగుతుంది. దేన్నైనా సరే నమ్మకంగా చూడు, అది జరిగేలా నేను చూసుకుంటాను. నీకు అవసరమైనన్ని కూడా నేను ఏర్పరుస్తాను. నీకు ఈ తల్లి తోడుగా ఉందన్నమాట ఎప్పుడూ మర్చిపోవద్దు. నీ ప్రార్థనలు అన్నీ నా దగ్గర పెట్టి నువ్వు ప్రశాంతంగా ఉండు. నా దగ్గర మొక్కిన మొక్కులన్నిటికీ నీకు ఫలితం ఉంటుంది. ఒక విత్తనం వేస్తే అది చెట్టు అయ్యి ఎలా వృక్షాలకి ఫలమిస్తుందో ఈ తల్లికి చేసిన ప్రార్థనలు కానీ, అలాగే నాకు నువ్వు చేసిన నమస్కారాలు కానీ ఏది నేను వృధా పోనివ్వను. నీ కోరిక అతి త్వరలో నీకు చేరుతుంది. రేపు పంచమి కదా, ఈ పంచమి రోజున నీకు అద్భుతమైన సందేశం కూడా, సంకేతం లభిస్తుంది. నా ఆశీర్వాదం పూర్తిగా నీకుంటుంది తల్లి.